హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మనం ఆకుకూరల్లో చాలా ఇష్టంగా తినేది మొట్టమొదటిగా గోంగూర కదండి. అలాగే ఇష్టం లేకుండా తినేది కూడా తోటకూర కదా. కానీ మనం తోటకూరని కూడా చాలా జాగ్రత్తగా బాగా వండుకుంటే అది తోటకూర అం అంతకంటే రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా తోటకూరని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. అలాగే కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అసలు కాడలు కూడా పడేయొద్దండి. మనం తీసుకునేటప్పుడే కొంచెం లేతగా ఉన్న కాడలు అయితే మనకి తినటానికి బాగుంటాయండి. చాలా నీట్గా కడుక్కోవాలండి. లాస్ట్లో మనం కడిగేసిన తర్వాత వడకట్టుకోవాలండి. లేదంటే కింద చాలా అంటే చాలా ఇసుక ఉంటుంది. మనం ఎంత బాగా వండుకున్నా సరే చూసారా, ఇక్కడ బాగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. కింద రాళ్ళు అనేవి ఉండిపోతాయి, ఏమన్నా ఇసుక కానీ రాళ్ళు కానీ ఉండిపోతే, లేదంటే మనం కూర మొత్తం వండింది మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఒక కుక్కర్ తీసుకోండి. అందులో ఇలా నేను వేసినట్టుగా చాప్ చేసి పెట్టుకున్న తోటకూర, అలాగే మీ రుచికి సరిపడినంత కారం అండి. నేను ఇక్కడ ఓన్లీ పచ్చిమిరపకాయలు మాత్రమే వాడుతున్నాను. మీరు కావాలంటే ఎర్ర కారం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక ఉల్లిపాయ, కొంచెం చింతపండు, కొంచెం పసుపు, ఉప్పు, అలాగే కొన్ని అంటే కొన్ని నీళ్ళు. చూసారు కదా ఎన్ని నీళ్ళు తీసుకున్నానో అంతేనండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మనము ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. ఇలా చూసారా, ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి తోటకూర కూడా చక్కగా గోంగూరలాగా ఉడికిపోతుందండి. టేస్ట్ వేరేగా ఉంటుంది, కానీ మీరు ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా ఈ కూరని మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇది వాటర్ పక్కకు తీసి ఈ బాగా మెదుపుకోవాలండి. మనం పప్పును ఎలా మెదుపుకుంటామో అలా మెత్తగా మెదిపేసుకోవాలి. మనం పెద్దవాళ్ళం అయితే కాడలు బాగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మనం తినేస్తాము. చిన్నపిల్లలకి అవి అడ్డు వచ్చే అవకాశం ఉంటుంది. సో బాగా మెదిపేసుకోండి. నేను పక్కకు తీసిన వాటర్ అయితే పడేయలేదండి, అవి చాలా ఇంపార్టెంట్. సో అవి బాగా మెదిపేసుకున్న తర్వాత వాటర్ ఉంటే మెదగదు, అందుకని వాటర్ మనం పక్కకు తీసి పెట్టుకొని తర్వాత బాగా మెత్తగా అయిపోయిన తర్వాత వాటర్ పోసేసుకుంటే సరిపోతుందండి. మీకు కన్సిస్టెన్సీ కొంచెం ఎక్కువగా ఉంది అని అనిపిస్తే కాసేపు మళ్ళీ ఉడికించుకోండి నార్మల్గా. ఇక్కడ నేను పోపు పెట్టుకుంటున్నాను చూడండి. కొంచెం ఆయిల్ వేసుకోండి, మీకు వీలైతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా మనకి ఊరమిరపకాయలు ఉంటాయి చూడండి, చల్లమిరపకాయలు అంటాం కదా, అవి కూడా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇది తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే subscribe చేసుకునే వాళ్ళు subscribe చేసుకోండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇది చూస్తుంటే మీకు నోరు ఊరుతుంది కదా, ఇది అచ్చు గోంగూర లాగానే ఉంటుందండి. మీకు అసలు తోటకూర తిన్నాను అనే ఫీలింగ్ అయితే అస్సలు రాదండి. మీరు చపాతీ, జొన్న రొట్టెలోకి, పుల్కాలోకి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇవాల్టి మంచి మాట చూసేద్దాం పదండి. లక్ష్యాన్ని సాధించాలంటే పట్టుదల, ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం ఉండాలి.
ఈ మంచి మాట మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. అలాగే తోటకూర తినడం వల్ల బెనిఫిట్స్ అనేది నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. Thank you for watching అండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. ఆకుకూరలంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి, thank you.